స్వామి, నేను చెప్పానుగా, ఇవాళ శుక్రవారం. ఆ పిల్ల ఆ పుట్ట దగ్గర ఏం చేస్తుందో గమనించు.
పట్టి కూడా తాగుతుంది పావేరే.
తండ్రి నాగరాజా, నేను ఆయన ఒకటిగా కలవాలి. ఎప్పుడు నేను అతని కాలు చుట్టుకునే ఉండాలి. ఎల్లప్పుడూ నేను ఆయన పెనవేసుకునే ఉండాలి. అతని కంఠాన్ని నేను సున్నితంగా కొరకాలి.
దీనికే నువ్వు కంగారు పడితే ఎలాగా? నీకు ధైర్యంగా నిలబడే శక్తే ఉంటే కొన్నాళ్ళు నువ్వు ఇక్కడే వెయిట్ చేసి చూడు. అది విషాన్ని కక్కడం కూడా చూడగలవు.
అందుకు నువ్వే తండ్రి దారి చూపించాలి. నాగరాజా, నా నాగరాజా, నాగరాజా, నా నాగరాజా, నాగరాజా, నా నాగరాజా, నాగరాజా, నా నాగరాజా.
అమ్మా నాగదేవత.
ఏ మీను,
ఏంటి?
ఏయ్ ఇలా రా.
అయ్యో నేను రానమ్మా, నాకు సిగ్గుగా ఉంది.
రావా? నేను ఇప్పుడే రప్పిస్తా చూడు.
అయ్యో ఏంటిది? అక్కడి నుంచి ఊదుతుంటే ఇక్కడ నా ఓణి ఎగిరిపోతుంది. ఎలాది?
అదంతా దేవరహస్యం. వెంటనే నువ్వు ఇక్కడికి రావాలి. రాకపోతే నేను మళ్ళీ ఊతాను. అప్పుడు ఓణి మాత్రమే కాదు, లంగా జాకెట్ కలిసి ఎగిరిపోతాయి.
ఏంటి, లంగా జాకెట్ కూడా ఎగిరిపోతాయా? ఇప్పుడు నేను ఊదానంటే మీరే ఎగిరిపోతారు.
ఏది ఊది చూద్దాం. అవన్నీ పొయ్యి ఊదరానికే పనికొస్తాయి. ఇప్పుడు చూడు.
అయ్యో ఇదేదో మాయగా ఉంది, లంగా కూడా ఎగురుతుంది.
ఏయ్ వస్తావా లేదంటే మళ్ళీ ఊదనా?
అయ్యో ఊదకండి, నేనే వస్తాను. పక్కకొచ్చాను కదా, ఇప్పుడు ఊదకండి, ఊదితే మొత్తం ఎగిరిపోతాయి.
ఎగరని.
ఎగరనియా?
ఏయ్, ఈ చెరువులో ఏ ఏ చేపలున్నాయి?
ఇది అడగడానికేనా? ఇది అడిగితే నేను ముందే చెప్పేదాన్ని కదా. గల్ల చేప, మట్ట గిడస, వాలుగు చేప, కొర్ర మీను, బొమ్మిడాయి, సావిడాలు అన్నీ ఉన్నాయి.
ఏయ్, ఇంకో రెండు చేపలున్నాయి, చెప్పకుండా వదిలేసేవి.
ఇంకో రెండు చేపలా ఉండవే. చేపల వంశం మొత్తం నాకు తెలుసు. నాకు తెలియని చేపలు అది ఇక్కడ చెరువులో ఎలా ఉంటాయి?
ఉన్నాయి, రెండు బంగారు చేపలున్నాయి,
ఇక్కడ లేవే.
నా ఎదురుగానే ఉన్నాయి.
మీ ఎదురుగుండా నేనే కదా ఉన్నాను.
ఇవి ఆ బంగారు చేపలు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ చెరువులో చేపలు పట్టాలి, అవి మనిద్దరం కలిసి తినాలి.
నేను వల తీసుకురాలేదే, ఎలా పట్టేది?
వల లేకపోతే ఏంటి, ఓణి ఉందిగా, తీసి పట్టుపో.
అయ్యో, ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు.
ఏ మనిద్దరమే కదా ఉన్నాం,
నాకు సిగ్గుగా ఉందండి.
ఇలా చూడు, నువ్వు కానీ తీయలేదంటే నేను ఊదుతాను, ఆ తర్వాత అన్నీ ఎగిరిపోతాయి.
వద్దు.
ఏంటి? అరే ఎక్కడా? ఉండు, నేను తీస్తా. అరే అరే నేను తీస్తాను, ఉండు. అరే ఉండు, అరే నేను తీస్తాను.
వద్దండి, నాకు సిగ్గేస్తుందండి. కళ్ళని తల చేస్తున్నారే.
అవును, సంతోషంతో పాట కూడా పాడుతుంది, బానే ఉంది.
ఏమండి ఇక్కడేం చేస్తున్నారు?
ఇలా రా.
ఉండండి వస్తున్నా. హాయ్, వచ్చేసా.
ఏంటి మీను అదలా ఉన్నావు? ఓహో, ఇవాళ వంశ చరిత్ర అడగడానికి ఎవరు దొరకలేదా? ఇలా చూడు, ఇవాళ నేను కొత్త వంశ చరిత్ర గురించి చెప్తాను నీకు. దీని పేరు సంతోషమాల. ఇందులో ఆడ శంఖాలు మగ శంఖాలు కలిపి నూట ఎనిమిది శంఖాలు ఉన్నాయి. బాగుంది కదా?
బాగుంది. మీకు ఈ మాల ఎక్కడిది?
నా మనసు దోచుకున్న వాళ్ళు ఇచ్చారు. ఈ మాల ఎవరు వేసుకుంటారు వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలని ఈ శంఖాలు కోరుకుంటాయట.
అలాగా?
నేను నీ మొహంలో అసలు సంతోషమే కనపట్టలేదే. నువ్వు ఈ మాల వేసుకో, ఎప్పుడూ సంతోషంతో కిలకిలా నవ్వుతూ ఉంటావు.
వద్దండి, ఇది మీ దగ్గరే ఉండనివ్వండి. మీరు సంతోషంగా ఉంటే అదే నాకు పదివేలు. మీ సంతోషాన్ని చూస్తూ నా బతుకంతా ఆనందంగా గడిపేస్తాను. నేను పుట్టింది ఈ ఊళ్ళో, నన్ను పెంచింది ఈ ఏరు నీరు. కానీ నేను పెరుగుతున్న ఈ ఊరు వాళ్ళ గురించి ఇంతవరకు నేనేమీ తెలుసుకోలేకపోయాను. ఏది ఎక్కడ ఉండాలో అది అక్కడ ఉంటేనేనండి దానికి గౌరవం. ఈ శంకుమాల మీ దగ్గరే ఉండనివ్వండి.
నేను చెరువు చేపని, నాకు సముద్రంలో ఉండే అర్హత లేదు. ఒకవేళ సముద్రపు లోతు ఎంత అని అడిగితే కూడా నేను చెప్పేయగలను. కానీ ఎదుటి వాళ్ళ మనసు లోతెంతో నేను తెలుసుకోలేకపోయాను. మీరెప్పుడు నవ్వుతూ ఉండాలి, అది నేను ఎప్పుడు చూస్తూ ఉండాలి, అదే నా ఆశ. నేను వెళ్తాను.
ఇదిగో చూడు మస్తాన్, నేను చెప్పేదంతా జాగ్రత్తగా విను. నీ పాముకి రోజుకి యాభై రూపాయలు అద్దిస్తాను. ఐదు రూపాయల పావలా బేట, నాలుగు నాటు కోడిగుడ్లు, రెండు గుడ్లు నీకు, రెండు గుడ్లు పాముకి. నేను ఎక్కడ వదలమని చెప్తానో అక్కడే వదలాలి. ఎప్పుడు తీయమంటానో అప్పుడు వెంటనే తీసేయాలి. అర్థమైందా? ఇదిగో అడ్వాన్స్. నా తోరా రావయ్యా, ఇక్కడ జాగ్రత్త.
యాండి,
ఎవరిది?
తలుపు తీయండి.
ఎవరది? మళ్ళీ ఇవాళ శుక్రవారం కదా, అందుకే నీ విద్యను చూపిస్తున్నావు. ఆ రోజు పుట్ట దగ్గర ఏమన్నా అతని కాళ్ళను చుట్టుకోవాలి, అతన్ని పని వేసుకోవాలి, ఆ పైన మెల్లిగా కొరకాలి, నీ చావాలి. అది అసలు జరగదు. ఏదో నీతో తిరిగిన దోషానికి వదులుతున్నా, లేదంటే కుంపట్లు వేసి కాల్చి చంపేసేవాడిని. పోయా పోయా
ఏమయ్యో మళ్ళీ వచ్చేస్తుంది. రావయ్యా, పాము తీసేద్దాం. తొందరగా రావయ్యా, తీసే తీసే తీసేయి.
యాండి, తలుపు తీయండి.
ఏంటి నకరాలు? ఇంతకు ముందు నువ్వు వచ్చా నాకు తెలుసు.
నేనెక్కడొచ్చాను?
బుకాయించకు. ఇంతకు ముందు ఇదే చోట బట్టలు లేకుండా ఉన్నావుగా.
బట్టలు లేకుండానా? ఏంటా మాటలు?
మాట్లాడుతున్నప్పుడు నాలుగు చెప్తావే.
అది మా వంశం అలవాటు, అందుకే నాలుగు చాపాను. అయ్యా, గుడ్లు నాకేనా?
పాము తాగినట్టు తాగుతుంది. అవును, పచ్చిగుడ్లు తాగడం అంటే అంత ఇష్టమా?
చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం.
మరి పాలు ఆ తాగుతావు తాగుతావు.
అవి తాగుతా. అవును, మిమ్మల్ని గట్టిగా కౌగులించుకుని కరిగి ఒరిగి
కరిగి ఒరిగి అలాగే మెల్లగా కొరకాలి, అంతేగా?
అంతేనండి.
నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసు, దానికి వేరెవరైనా ట్రై చేసుకో. నా దగ్గర నీ ఆటలు సాగు.
మళ్ళీ అయ్యో.
ఆగు ఆగు, ఏమిటి పరుగు? స్వామి ఏమైంది? ఏమిటి విషయం?
చూడరంగా, నువ్వు అన్నట్టుగానే అది పిల్ల కాదు, పామే నన్ను తరువుకొస్తుంది. నిజంగా నాకే పిల్ల వద్దనే వద్దు బాబు. అయ్య బాబు.
ఒరే స్వామి, నేను పెళ్లి చేసుకోవాలనుకున్న పిల్లకి నువ్వు లైనేస్తావా? అది గూటిలోని రామచిలకైతే నేను ఆ గూటికే గూర్ఖానిరా. పట్టుకోండి, పట్టుకో.
అమ్మాయి గారు, పచ్చి పొడవాలి రమ్మన్నారట, ఎవరికి పొడవాలి?
నాకేమి.
అయ్యో మీకా? పచ్చ పొడిస్తే జ్వరం వస్తుందమ్మా, మీరు తట్టుకోలేరు.
ఏమొచ్చినా పర్వాలేదు, నువ్వు కానీ.
సరే కూర్చోండి. చేయి చాపండి.
అక్కడొద్దు.
సరే కాలు చాపండి.
అక్కడ వద్దు.
మరెక్కడ పొడవను? ముగ్గు బొమ్మ పొడవనా?
ముగ్గు గుమ్మంలోనేగా వేయాలి.
అయితే పువ్వు బొమ్మ పొడవనా?
పువ్వు తల్లోనేగా ఉండాలి.
ఆ చేప బొమ్మ పొడవనా?
చేప నీళ్ళలోనే ఉండాలి. నాకు ఇష్టమైన వాళ్ళ పేరు పొడవాలి.
పేరేమిటో చెప్పండి.
పిచ్చిగా ఉంది.
నీకు ఇష్టమైన పేరేమిటో నాకు తెలుసు. ఏమా, నీకు నచ్చిన పేరు ఇదేనా?
ఏ, ఇదే నాకు నచ్చిన పేరని నీకెలా తెలుసు?
ఒక ఆడపిల్ల మనసు ఇంకో ఆడపిల్లకే కదా తెలిసేది.
ఏ మీనా, పచ్చబడి తెచ్చుకున్న నేనే సంతోషంగా ఉన్నాను, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
దూది తెగుల్లా కందిపోయే మీ ఒంటి మీద సూది పెట్టి కూర్చాను, అందుకే కళ్ళల్లో నీళ్లు తిరిగి. ఏమ్మా, సంతోషం చేసుకుని చెప్పినప్పటి నుంచి మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా? అది చాలమ్మా, నేను వస్తాను.